అయ్యప్ప మాల ధరించేవారు పాటించాల్సిన నియమాలు. అయ్యప్ప స్వామి భక్తులు కార్తీక మాసం నుంచి దాదాపు మార్గశిర పుష్య మాసాల వరకు కఠినమైన నియమాలు పాటిస్తూ అయ్యప్ప మాలను వేసుకుంటారు. 41 రోజుల పాటు ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. ఆ నియమాల గురించి, వాటి వెనుక రీజన్స్ గురించి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. మరి అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు ఆ నియమాలు ఎందుకు పాటించాలో, అసలు ఆ నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లిదండ్రులు అర్చక స్వామి ద్వారా మాల ధరించాలి. అయ్యప్ప స్వామి మాల ధరించాలనుకునేవారు 3 రోజుల ముందు నుంచే పవిత్రంగా ఉండాలి. మద్యం, మాంసం తినరాదు. ఎలాంటి వారైనా దీక్ష పూర్తి చేసుకుని మెట్లు ఎక్కే వరకు 41 రోజులు ఆ దీక్ష పూర్తి చేయాలి. మాల ధరించిన నాటి నుంచి ప్రతి ఒక్కరూ స్వామి అనే పిలవాలి. అయ్యప్ప మాలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అన్న భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు అంతా మారిపోతాయి. అందుకే అయ్యప్ప మాలను ధరించిన వ్యక్తిని అంతర్ధానంలో భగవంతుని స్వరూపంగా జీవులందరిలోనూ దేవుడున్నాడనే భావనతో స్వామి అని పిలవాలనే నిబంధనను పెట్టారు. ఉదయం సాయంత్రం 2 పూటలా స్వాములు చన్నీటితో స్నానం చేయాలి. వేకువజామునే నిద్రలేచి పూజా స్థలాన్ని శుభ్రపరిచి బ్రహ్మ ముహూర్తాన అయ్యప్ప స్వామికి పూజ చేయాలి. నిద్రించేటప్పుడు, పాద నమస్కారం చేసేటప్పుడు మెడలో ఉన్న మాల నేలకు తాకకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. స్వాములు నేలపైనే నిద్రించాలి. పురుషులు దిండ్లు, పాదరక్షలు వాడకూడదు. మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో బ్రహ్మచారిత్వం పాటించాలి. పగలు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రించకూడదు. కటిక నేలపై నిద్రిస్తూ ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్విక భోజనం చేయాలి. అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపై నిద్రించడం వల్ల వెన్నునొప్పి సమస్యలు తొలగిపోతాయి. కండరాలు బలపడేందుకు దోహదపడుతుంది. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చల్లని నీటితో స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ ఉత్తేజంగా మారుతుందని నమ్ముతారు. దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మూల మంత్రాన్ని ఎల్లవేళలా జపించాలి. దీక్షా సమయంలో గడ్డం గీసుకోవడం, క్షవరం చేయించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం చేయరాదు. అశుభ కార్యాల్లో పాల్గొనకూడదు. అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయకూడదు. ఇంట్లోనే వేరే గదిలో ఉండాలి. నిత్యం స్వామి భజన కార్యక్రమాల్లో పాల్గొనాలి. దీక్షలో ఉండగా రక్త సంబంధీకులు, దగ్గరి బంధువులు మరణిస్తే మాలను విసర్జింపజేయాలి. తల్లిదండ్రులలో ఎవరు మరణించినా వారు కనీసం సంవత్సరం పాటు మాలను వేసుకోకూడదు. అలాగే భార్య మరణించిన తర్వాత 6 నెలల వరకు అయ్యప్ప దీక్షకు దూరంగా ఉండాలి. నడిచే దారిలో శవం ఎదురైతే సన్నిధికి రాగానే స్నానం చేసి శరణు ఘోష చెప్పాలి.
పగలు భిక్ష, రాత్రి అల్పాహారం తీసుకోవాలి. భిక్ష ఎవరైనా శుభ్రంగా తయారు చేసి పెట్టొచ్చు. కానీ బయట తినుబండారాలు తినకూడదు. దీక్షా సమయంలో వయసు, హోదా, అంతస్తు మరచి సాటి అయ్యప్పలకు పాదాభివందనం చేయడానికి వెనుకాడరాదు. ప్రతిరోజు ఏదో ఒక గుడిని దర్శించడం ఆనవాయితీగా చేపట్టాలి. అయ్యప్ప మాలధారులు నలుపు రంగు వస్త్రాలు ధరించాలి. అయ్యప్ప స్వామి దీక్షలో ఉండే వారంతా నల్లని దుస్తులను ధరిస్తారు. ఎందుకంటే శనిదేవుడికి నల్లని రంగు అంటే మక్కువ. ఆ రంగు బట్టలను ధరించి నిత్యం పూజల్లో పాల్గొనే వారిపై శని ప్రభావం ఏమాత్రం ఉండదని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు. కాబట్టి ఆ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్నిస్తాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మానవుడిగా పరివర్తనం చెందడం ప్రారంభిస్తాడు. శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శన అనంతరం దీక్షాపరులు ఇంటికి తిరిగి వచ్చాకే మాల విరమణ చేయాలి. ఇంటి వద్ద మాతృమూర్తితో మాల తీయించాలి. దానిని మరుసటి ఏడాది కోసం భద్రపరచాలి. కొందరు తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మొక్కు తీర్చుకునేందుకు అక్కడే మాల తీస్తారు.